హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. మాకైతే ఈరోజు ఈవినింగ్ స్నాక్స్గా బజ్జీ తినాలనిపించింది. మాకు అనిపించాక ఊకుంటామా? అక్క నేను ప్లాన్ వేసుకొని మరీ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళాం. అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి అడిగితే అమ్మమ్మ శనగపిండి తెప్పించి చేసుకోరు బిడ్డ అంది. అమ్మమ్మ అలా అనడంతో మా ప్లాన్ అంతా రివర్స్ అయింది. ఇంకేం చేయలేక, అమ్మమ్మని ఇబ్బంది పెట్టలేక మేమే బజ్జీలు చేసుకుంటున్నాం. ఫస్ట్ అయితే ఒక గంజిలో శనగపిండి వేసుకొని, తర్వాత తినే సోడా వేసుకొని, కారమున్ను సాల్ట్ వేసుకొని, వాటర్ పోసుకొని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. అందులో కావాల్సిన ఐటమ్స్ అన్నీ అమ్మమ్మ మాకు ప్రిపేర్ చేసి ఇచ్చింది. అందులో కావాల్సిన ఐటమ్స్ అయితే ఆనియన్స్, అలాగే మిర్చి, ఎగ్స్ అయితే కావాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిలోకి ఆయిల్ పోసుకోవాలి. తర్వాత మనం మిక్స్ చేసుకున్న పిండిలో ఆనియన్స్ అయితే వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ వేడవడతోటే చిన్న చిన్నగా వేసుకోవాలి. గ్యాస్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కాల్చుకోవాలి. ఇంకా బజ్జీ అయిపోయింది.